Calvary cross ministries వారు నిర్వహించు 50 దినముల ఉపవాస ప్రార్థనల ముగింపు సభ తేదీ అక్టోబర్ 10, 2024 గురువారం. సమయం ఉదయం 10 గంటలకు. ఆత్మీయ జీవితంలో ఫలింపు లేని వారై ఉన్నారా? దురాత్మ చీకటి శక్తులచే పీడింపబడుచున్నారా? కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్నారా? అనేక వ్యసనాల చేత బంధింపబడి ఉన్నారా? వివాహాలు జరుగక, గర్భఫలం అందక, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాక పోరాటాలతో సతమతమవుతున్నారా? అనారోగ్యంతో, దీర్ఘకాలిక సమస్యలతో బాధింపబడుచున్నారా? అయితే రండి, పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగి దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు Pastor T Raju, sister Sirisha గార్లు శక్తివంతమైన స్తుతి ఆరాధనలు నడిపించి ప్రవచనాత్మక దైవ వర్తమానం అందించి మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. స్థలం Calvary Cross Church, opposite Ganesh Township, Yellandu main road, Ballepalli, Khammam.
Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనము. సియోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందువలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నారు. యోవేలు కాలంలోనూ ప్రజలు మరి పాడైపోయిన పరిస్థితులు, నిర్జీవమైన స్థితిగతులు, పోరాటాలు, సమస్యలు, ఆత్మీయంగా పతనమైన పరిస్థితులన్నిటిని బట్టి ప్రవక్త మరి దేవుని యొక్క మాటను తెలియపరచగా, ఇప్పుడైనను మీరు ఉపవసించి మీ వస్త్రములు కాక మీ హృదయాలను చింపుకొని ప్రభుతో సమాధానపడినట్లయితే ఆయన అత్యంత కృపగలిగిన దేవుడు నిశ్చయంగా మీకు నైవేద్య పానార్పణమును ఖచ్చితముగా తన సన్నిధిలో అర్పించబడినట్లుగా మీకు ధాన్యమును ద్రాక్షరసమును ప్రభు ఇవ్వబోతున్నాడు. అనుగ్రహించడని ఎవరు చెప్పగలరు అనేటటువంటి మాట ప్రవక్త ద్వారా మరి దేవుడు మాట్లాడి ఉంటుండగా వెనువెంటనే ప్రజలు రిపెంట్ అయ్యి పశ్చాత్తాపముతో ఉపవాసముతో మారు మనసు పొందిన వారై తెలిసి తెలవక చేసిన పాపములను విడిచిపెడుతూ దేవునితో సమాధాన పడుతూ దేవాది దేవుణ్ణి శాంతింపచేస్తూ శాంతిపరచుకొనుచు ఆయనను బ్రతిమలాడుకుంటూ దేవుని సముఖంలో ఉంటున్నప్పుడు మరలా దేవుడు వారిని కనికరించి క్షమించి వారి దేశాన్ని బాగు చేస్తానని వారితో మాట్లాడుతూ మరి ఈ వచనాన్ని వారికి వాగ్దానం ఇచ్చాడు. అదే రీతిగా ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. ఉపవాసంలో కొనసాగుతున్న మేము మరి పరిచర్య విషయమై, సంఘంగా ఉంటున్న అందరి విషయమై మరి YouTube లో అనేక దినములుగా మరి జరుగుతున్నటువంటి లైవ్ ప్రోగ్రామ్స్లో, మంత్లీ ప్రేయర్స్లో, అనుదిన వాగ్దానంలో మరి ఆత్మ సంబంధంగా దేవుడు మనల్ని అందరినీ ఐక్యతపరచి ఒక చోట ఆత్మలోకంలో కనెక్షన్ చేసి మరి దేవుడు ఎంతగానో మనల్ని బలపరుస్తూ మరి ఈ రీతిగా కొనసాగింప చేస్తూ ఈ యొక్క అనుబంధముని కొనసాగిస్తుండగా మీ నిమిత్తము ప్రేయర్ చేస్తూ ఉన్నాం, మొర్రపెడుతూ ఉన్నాం, ప్రభువుని అడుగుతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి సమయం ఆసన్నమైనది. ఇక సియోను జనులారా, మీరందరూ ఉత్సహించండి, మీరందరూ ఆనందించండి. దేవుని ప్రజలారా, మీరందరూ సంతోషముతో జీవించండి. ఎందుకు అంటే దేవుడు ఇక Calvary వర్షమును కుమ్మరించబోతున్నాడు. మన ప్రార్థనలు ఆలకిస్తున్న దేవుడు అత్యంత బలమైన తన కృపచేత ఈ దినాల్లో ఆయన కదలబోతూ తొలకరి వర్షం, కడవరి వర్షం కురిపించి మరి వాన కురిపించి మన జీవితాల్లో సమృద్ధిని తీసుకొని రాబోతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు వరకు నిర్జీవ స్థితిలో ఉన్నావా? పోరాటాలు ఎదుర్కొంటున్నావా? సమస్యలు ఉంటున్నాయా? గర్భఫలం లేని స్థితిలో ఉన్నావా? నిరుద్యోగంతో ఉన్నావా? చేస్తున్న ప్రతి ప్రయత్నం ఎట్టు పోయినా ఒకవేళ సక్సెస్ఫుల్నెస్ని నువ్వు కనుగొనలేకపోతున్నావా? ఫెయిల్యూర్ నీ జీవితంలో ఉందా? అయితే ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ ఉపవాస ప్రార్థనలు నీ కొరకే. మరి నువ్వెక్కడో మేమెక్కడో అయినప్పటికీ ఈ వీడియో ద్వారా, ప్రతిదినం వాగ్దానం ద్వారా ఒకటే ఆత్మలో కొనసాగబడుతున్న వారంగా, ఒకటే కుటుంబముగా మరి కొన్ని సంవత్సరాలుగా కలుగుతున్నటువంటి ఈ ఆత్మ సంబంధమైన నిబంధనను బట్టి ప్రభు నీతోనూ మాట్లాడుతున్నాడు. నీ నిమిత్తం ఈ స్థలంలో ప్రార్థన చేయబడుతూ ఉంది. సహోదరి సహోదరుడా, నిశ్చయంగా మీ దుఃఖ దినములను ఈ స్థలమునందు ప్రభు సమాప్తం చేయబోతున్నాడు. నువ్వు నమ్మితే ప్రార్థనాపూర్వకంగా ఈ స్థలంలోనికి అక్టోబర్ 10వ తారీఖున పరిగెత్తుకొని రా. దేవుడు నిశ్చయంగా మన జీవితాల్లోని దుఃఖ దినములను సమాప్తం చేయబోతున్నాడు. సమృద్ధిలోనికి నడిపించబోతున్నాడు, జీవంలోనికి నడిపించబోతున్నాడు, ఆరోగ్యంలోనికి నడిపించబోతున్నాడు, స్వస్థతనివ్వబోతున్నాడు, మంచి వివాహం ఘనమైన రీతిలో జరిగించబోతున్నాడు, ఉద్యోగ ప్రయత్నములను సఫలము చేసి స్థిరమైనటువంటి ఉద్యోగం నీ జీవితంలో కలగ చేయబోతున్నాడు. అంతేకాకుండా చక్కటి దీవెనకరమైన బహుమానం, శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యాన్ని, గర్భఫలమును దేవుడు నీకు దయచేయబోతున్నాడు. వ్యసనాలతో ఉన్న, మారుమనసు లేని స్థితిలో ఉన్న, బలహీనతలో ఉన్న మరి ప్రార్థనలు చేయబడుతూ ఉన్నాయి. ఆశతో మీరు కనిపెట్టుకొని రండి. గత కాలంలో పాల్గొన్నారు, ప్రార్థన విన్నపాలు ఇచ్చి వెళ్ళినారు. దేవుని బిడ్డలారా, మీ నిమిత్తం ప్రేయర్ చేస్తున్నాం. దేవుడు నిశ్చయంగా ఈ స్థలంలో ఉపవాస ప్రార్థన ముగింపు దినాన మిమ్మల్ని అందరినీ దర్శించబోతున్నాడు. దేవుని సన్నిధిలోనికి పరిగెత్తుకొని వద్దాం. ఆ కాలంలో దేవుడు అద్భుతాలు చేశాడు. ఈ కాలంలోనైనా సజీవుడు, బలమైన దేవుడు మీ జీవితంలో అద్భుతములు చేయబోతుండగా ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలమే మనం స్వతంత్రించుకుందాం. ఉపవాస ప్రార్థన ముగింపు సభ కొరకు సిద్ధపడదాం. మనం సిద్ధపడుతూ మనకు తెలిసిన అనేకులకి వాట్సాప్ ద్వారా, YouTube ద్వారా, ఫేస్బుక్ ద్వారా, మీకున్నటువంటి అవకాశం ఇన్స్టా ద్వారా అనేకులకి మీరు తెలియపరచడం ద్వారా నీవు దీవించబడబోతున్నావు. వారు కదిలి దేవుని సన్నిధిలోనికి రావటం ద్వారా నిన్ను బట్టి వారి జీవితాల్లో దేవుడు అద్భుత కార్యం చేయబోతుండగా వారును పడబోతున్నారు. కనుక ఈ వీడియోని మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు, ఈ వాగ్దానం మీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు. సంతోషంతో ఉండండి, ధైర్యంతో ఉండండి, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి. దేవుని సముఖంలోనికి మీరు పరిగెత్తుకొని రండి. అందరం కలిసి ప్రభువుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండగా ఆ ముగింపు దినమున ఆయన వాన కురిపించబోతున్నాడు, తొలకరి వర్షాన్ని కురిపించబోతున్నాడు, కడవరి వర్షాన్ని ఆత్మ సంబంధంగాను భౌతికంగాను అన్ని కోణాల్లో దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించి లేవనెత్తబోతుండగా మరి ఈ యొక్క చక్కని అవకాశాన్ని అందరం కూడా సద్వినియోగపరుచుకుందాం, అనేకులకి తెలియపరుద్దాం, అందరం కూడి దేవుని సముఖంలో పాల్గొందాం. సియోను జనులమై సంతోషించే భాగ్యం, ఆనందించే కృప ఇక మన జీవితాల్లో ఈ వాగ్దానం ప్రకారం అది నెరవేరునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరునుగాక. దయచేసి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit. తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అద్వితీయ సత్యదేవుడు ప్రభా, నిన్ను ఆశ్రయించిన వారిని విడువని దేవుడు తండ్రి. సియోను జనులారా ఆనందించుడి, ఉత్సహించుడని, వాన కురిపించి తొలకరి వర్షం కడవరి వర్షం మీ మీద కుమ్మరించునని, కొట్లు ధాన్యముతో నిండునని, గానుగలకు పైగా ద్రాక్షారసము తైలం పొర్లి పారునని సెలవిస్తున్నావు. అయ్యా, నీ తట్టు మేము తిరుగుతుండగా, మా వస్త్రములు కాక మా హృదయాన్ని చింపుకొని నిన్ను వేడుకుంటుండగా, నిన్ను శాంతింప చేసుకొనుచుండగా, సమాధానపడుచుండగా, మిమ్మల్ని బ్రతిమలాడుతుండగా నిశ్చయంగా ఈ సంవత్సరం జరగవలసిన మేలు ప్రభా మా జీవితాల్లో జరుగునుగాక, సంఘంలో జరుగునుగాక. ఆత్మీయంగా తన YouTube ద్వారా ప్రభా, Videos ద్వారా, వాగ్దానముల ద్వారా, లైవ్ ప్రోగ్రామ్స్ ద్వారా, ఈ స్థలంలోనికి రావటము ద్వారా, పాల్గొనటం ద్వారా ఎందరిని ప్రభా మమ్మల్ని అందరినీ కుటుంబం కట్టినావని బిడ్డలందరి కోసం ప్రార్థనలు జరుగుతుండగా వారి జీవితాల్లో యేసునామములో ఈ వాగ్దానం నెరవేరునుగాక. ప్రతి కోణంలోనైనా ఎవ్రీ ఏరియా సిక్నెస్ బ్రేక్ అవ్వాలా, డిసీజ్ బ్రేక్ అవ్వాలా అయ్యా, ఇన్ఫర్టిలిటీ బ్రేక్ అవ్వాలా ప్రభా, అయ్యా ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ యేసునామములో జరుగునుగాక. ప్రతి చీకటి కార్యాలు బంధించబడాలా, అపవాది క్రియలు లయపరచబడాలా, యేసు నామములో నీ ప్రజల చుట్టూ నీ కంచె వేయబడాలా. ఇది మొదలుకొని వారిని దీవించండి. అప్పుల కాడి విరగొట్టబడాలా, భూ తగాదాలు కొట్టివేయబడాలి, కోర్టు కేసులనైనా యేసునామములో నీ బిడ్డల పక్షాన్ని న్యాయమైన తీర్పు వచ్చును గాక. భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ తొలగిపోవాలి, డివోర్స్ నాయన యేసునామములో క్యాన్సిల్ అయిపోవును గాక. ఏ ఏ కారణం కొరకు ప్రార్థన అవసరతలు కలిగిన బిడ్డలు ఉంటున్నారో ప్రతి వారి అవసరత అక్కర నజరేయుడైన యేసు నామములో తీర్చబడును గాక. అద్భుతమైన కార్యములను జరిగించండి ప్రభా. జరగబోతున్న అక్టోబర్ 10వ తారీఖు ప్రభా అనేకులుగా తండ్రి నీ బిడ్డలు వాగ్దానం చూస్తున్నారు. ఆయా ప్రాంతాల నుండి వారు పరిగెత్తుకొని వచ్చినట్లుగా వారిలో ఆశను కలగజేయి అయ్యా, విశ్వాసమును కలగజేయి, నడిపించండి ప్రభా. వారందరినీ మీరు దీవించండి. అనేకులకి సమాచారం షేర్ అవుటకు, రీచ్ అవుట కృప చూపించండి. ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తూ ఈ దిన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరి జీవితంలో ఈ నూతన సంవత్సరం తొలకరి వర్షపు అనుభవం, కడవరి వర్షపు అనుభవం, ఆత్మ సంబంధమైన దీవెనల వర్షపు అనుభవం నజరేయుడైన యేసునామములో కుమ్మరించబడును గాక. అటు వారిని బ్లెస్ చేసి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, Amen. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మరి 50 దినముల ఉపవాస ప్రార్థన ముగింపు సభ ఇంకా మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులు కూడా షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord.
Calvary Cross Ministries వారు నిర్వహించు 50 దినముల ఉపవాస ప్రార్థనల ముగింపు సభ తేదీ అక్టోబర్ 10, 2024 గురువారం, సమయం ఉదయం 10 గంటలకు. ఆత్మీయ జీవితంలో ఫలింపు లేని వారై ఉన్నారా? దురాత్మ చీకటి శక్తులచే పీడింపబడుచున్నారా? కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుతున్నారా? అనేక వ్యసనాల చేత బంధింపబడి ఉన్నారా? వివాహాలు జరుగక, గర్భఫలం అందక, ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కాక పోరాటాలతో సతమతమవుతున్నారా? అనారోగ్యంతో, దీర్ఘకాలిక సమస్యలతో బాధింపబడుచున్నారా? అయితే రండి, పరిశుద్ధాత్మ చేత అభిషేకింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగి దేవుని చేతిలో బహుబలంగా వాడబడుతున్న దైవజనులు Pastor T Raju, sister Sirisha గార్లు శక్తివంతమైన స్తుతి ఆరాధనలో నడిపించి ప్రవచనాత్మక దైవ వర్తమానం అందించి మీ అందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. స్థలం Calvary Cross Church, opposite Ganesh Township, Yellandu main road, Ballepalli, Khammam.